Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. నటుడు manchu mohan babu ఇంట్లో గత 2 రోజులుగా హడావిడి హంగామా నెలకొంది. అది నిన్న రాత్రి పీక్ స్టేజ్ కు చేరుకుంది మీడియా మీద దాడి చేయడంతో. ఇందులో ఓవరాల్ గా ఎవరి తప్పుంది, ఎవరు బాధ్యత వహించాలి, ఎవరు ఎవరి విషయాల్లో ఇంటర్ఫియర్ అవుతున్నారు, మీడియాకు ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, నటుడిగా ఆయన తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సి వనజ గారు. వనజ గారు నమస్కారం.
నమస్తే కవిత.
సో 2 రోజులుగా అవుతున్నటువంటి ఒక ఎపిసోడ్ చూస్తున్నారు, ఒక ట్విస్ట్లు టర్న్లు బోల్డ్ అంత కనిపిస్తోంది. మీడియా అంతా అక్కడే ఉంది, జనాలు కూడా ఏం జరుగుతుంది అనేది ఒక క్యూరియస్ గా ఎదురు చూస్తున్నారు. బట్ అది నిన్న రాత్రి ఒక పీక్ స్టేజ్ కి వెళ్ళిపోయింది, మీడియా మీద దాడి చేయడం అనేది. ఎవరి తప్పు ఉందనుకుంటున్నారు ఇందులో మీరు?
చాలా సార్లు ఇందులో ఎవరి తప్పు అనేది చెప్పడం కష్టం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక్కళ్ళే హద్దు మీరారు అని చెప్పడానికి లేదు కవిత, అందరూ హద్దు మీరారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక ఇంటి గొడవ. బట్ ఎవరింట్లో ఎలాంటి ఇంటి గొడవలు మనకు ప్రతి వీధిలో జరుగుతుంటాయి, ప్రతి ఊళ్ళో జరుగుతుంటాయి, ప్రతి ఇంట్లో కూడా జరుగుతుంటాయి చాలాసార్లు. అవేవి వార్తలు కావు, because వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా వార్త అవుతుంది. సో మొట్టమొదట అసలు వాళ్ళు వాళ్ళ ఇంట్లో మామూలుగా mohan babu గారు ఆయనకి ఒక తెలుగు ఇండస్ట్రీ మీద ఒక కోపం, తనని పెద్ద మనిషిగా గుర్తించట్లేదు అని ఆయనకి చాలా కోపం ఉంటుంది ఎప్పుడు. బట్ ఇంట్లో ఒక గొడవ వస్తే ఆయన పెద్ద మనిషిగా పరిష్కారం చేసుకోలేక అది రోడ్డు మీద దాకా ఆయన తీసుకొచ్చాడు. సో అక్కడ మొదలైంది ఈ కథ. సో అది ఒక రకంగా mohan babu ఒక కుటుంబ పెద్దగా, అంటే పోనీ వాళ్ళేం చిన్నపిల్లలు కాదు, టీనేజర్స్ కాదు, మాట్లాడి పరిష్కరించుకోవాల్సిన దాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చుకున్నారు. అది మొదట. మనకు తెలిసిందే కదా, నేను జర్నలిస్ట్ని, మనం మాట్లాడుకునే టైంకి మన జర్నలిస్ట్ మిత్రులందరూ ఫిలిం ఛాంబర్ దగ్గర ఇప్పుడు ధర్నా చేస్తున్నారు. 11 o'clockకి ధర్నా కూడా ఉంది. సో జర్నలిస్టుల మీద దాడి చేశారు కాబట్టి దాని మీద వాళ్ళందరూ ప్రొటెస్ట్ చేస్తున్నారు. బట్ దానికి ముందు కూడా ఒకసారి mohan babu ఇంట్లో గొడవ మొదలైన దగ్గర నుంచి తెలుగు టీవీలో ఇంకొక వార్తే లేదు. మొత్తం తెలుగు టీవీలో, డిజిటల్ మీడియాలో కంటిన్యూస్గా అదే విషయం మాట్లాడుతున్నారు అందరూ, అవే విషయం. ఎందుకంటే సెలబ్రిటీ లైఫ్ మీద ఉండే ఆసక్తి కొద్దీ. తర్వాత మీడియా కూడా ఎన్ని కథలు వండి వార్చిందో మనం చూసాం. అసలు వారుస్తూ ఉంటుంది. ఒక ఆర్జీవీ మీద కూడా చూసాం. ఆర్జీవీ మీద అసలు ఆయన పారిపోయాడు, దాక్కున్నాడు. ఆయన ఛానల్స్లోకి వచ్చి కొంచెం నేను ఇక్కడే ఉన్నాను మొర్రు అంటే కూడా ఆయన పారిపోయాడు, దాక్కున్నాడు అని. అంటే ఒక క్లిక్ బైట్ జర్నలిజం కోసం వీళ్ళు ఓవర్గా చేస్తున్నారు. వీటన్నిటికీ ఒక కల్మినేషన్ పాయింట్ నిన్న జరిగింది, నిన్న సాయంత్రం. సరే, వాళ్ళు వీళ్ళు తోసుకున్నారు, లోపలికి వెళ్ళారు. mohan babu అని ఆయన నాకు 70 ఏళ్ళు నన్ను ఇట్లా వేధిస్తారని ఆయన అడుగుతున్నాడు. బట్ 70 ఏళ్ల మనిషి పాటించాల్సిన సంయమనం కూడా ఒకటి ఉంది, అది ఆయన పాటించలేదు. పాటించకుండా తీసుకుని కొట్టేశాడు. యాక్చువల్గా నేను నిన్న అక్కడ ఉన్న మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు చెప్పింది ఏంటంటే, జస్ట్ వీళ్ళు కొడుకు తోసుకుని వెళ్ళాడు, మనోజ్ తోసుకుని వెళ్ళాడు, ఆయనతో పాటు వీళ్ళందరూ కూడా లోపలికి తోసుకుని వెళ్ళారు. అది మనోజ్ని బయటకు తోసుకుని వస్తూ mohan babu బయటకు వచ్చారు. రాగానే వీళ్ళు మైక్ పెట్టి మీరు ఏమంటారు చెప్పండి అనగానే అది తీసుకుని కొట్టేశాడు అని. సో ఒక స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఆయన ఆ పని చేశాడు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక గొడవ జరుగుతున్నప్పుడు మనం వెళ్ళి మైకులు పెట్టి మీరు చెప్పండి అని అడగటం నాకైతే ఎథికల్గా అనిపించదు. అంటే ఒక స్పేస్ని మనం రెస్పెక్ట్ చేయాలని నేను అనుకుంటాను. బట్ ఇవాళ స్పేస్ రెస్పెక్ట్ చేయని జర్నలిస్టులను కూడా నేను తప్పు పట్టను. ఇవాళ ఆ స్పేస్ రెస్పెక్ట్ చేయకపోవటమనే జర్నలిజంగా చాలామంది భావిస్తున్నారు, అట్లా దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఇవాళ మీకు వ్యూస్ రావాలన్నా క్లిక్స్ రావాలన్నా తప్పనిసరిగా ఆ స్పేస్ని దాన్ని క్రాస్ చేసే ఒక పని చేయకపోతే తప్ప ఎవరు చూసే ఒక పరిస్థితి లేదు. అంటే వేరే దేశాలకు వెళ్తే ఈ లాస్ కానీ చూస్తే అట్లా ఒక ప్రైవేట్ ప్రాపర్టీలోకి వెళ్తే వాళ్ళని ఏమైనా చేసే హక్కు ఉంటుంది. భారతదేశంలో అఫ్ కోర్స్ అలా లేదు, ఉంది కానీ అంత స్ట్రింజెంట్ లాగాదు. కానీ వెంటనే ఏం చేశారు, గన్ లైసెన్స్ తీసేసుకున్నారు. మోహన్ బాబుది విష్ణువి గన్ లైసెన్స్ క్యాన్సిల్ చేసి, గన్ లైసెన్స్ తీసుకోలేదు, సారీ, గన్స్ తీసుకుని వెళ్ళిపోయారు. సో అంటే ఈ మొత్తం వ్యవహారంలో నాకేం అనిపిస్తుంది అంటే ఒక టాక్సిక్ జర్నలిజం ఇది అని అనిపిస్తుంది. నేను I'm not saying journalist మిత్రుడు, మనందరికీ మిత్రులే వాళ్ళు, దెబ్బలు తిన్నవాళ్ళు, దెబ్బలు తగిలిన వాళ్ళు, వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. కానీ మొత్తం ఒక వాతావరణం అట్లా తయారైంది. అంటే అట్లా వెళ్తే తప్ప జర్నలిజం కానీ ఒక పరిస్థితి నుంచి ఉంది. అటువైపు ఉన్న వాళ్ళు మేము ఇంత పెద్దవాళ్ళం అంత పెద్దవాళ్ళం అని చెప్పేవాళ్ళు కనీసం సంయమనం లేకుండా, ఆయనకు తెలీదా? ఆయనకు కూడా తెలుసు కదా, జర్నలిస్టులు వస్తారని తెలుసు, అడుగుతారని తెలుసు. అది మంచా చెడా కాదు, ఆయనకు అవసరమైనప్పుడు వాళ్ళందరికీ వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఇదే జర్నలిజం కావాలి, వీళ్ళు ఇట్లాగే కావాలి కదా చేసినప్పుడు వాళ్ళకి వీళ్ళ అవసరం ఉన్నంతసేపు అది ఓకే, వీళ్ళు అవసరం లేదనుకున్నప్పుడు వాళ్ళ మీద దాడి చేయటం అంటే నాకు అనిపిస్తుంది అన్ని వైపుల నుంచి కూడా మనం ఒక రాంగ్ వాతావరణంలోకి ఎంటర్ అయ్యామనిపిస్తుంది కవిత. అంటే యాజ్ ఎ జర్నలిస్ట్ ఇప్పుడు మీరు పనిచేశారు, మీరు అదే TV9లో ఇవాళ దెబ్బలు తిన్న TV9లో చాలా కాలం పనిచేశారు. రిపోర్టింగ్ ఎవరి దాకెందుకు మీ మీదే దాడులు జరిగాయి. TV9 మీద కోపంతో మిలీనియం మార్చప్పుడు మీ మీద దాడి చేశారు, మీ మీదనే దాడి చేశారు.
అవును.
మనందరం ఇది చూసాం. అంటే ఈ దాడి చాలాసార్లు అది ఈ వ్యక్తుల మీద కాదు, ఒక్కసారి సంస్థల మీద, ఒక్కొక్కసారి మొత్తం జర్నలిజం మీద, the way journalism is operating అది కూడా. ఇక్కడ ఇక్కడ నేను పూర్తిగా జర్నలిస్టులు నేను తప్పు పట్టట్లేదు నిజం చెప్పాలంటే. సరే, వాళ్ళు ఇది వాళ్ళు మొదటిసారి చేయట్లేదు, ఎప్పుడూ చేస్తూనే ఉన్నారు, చేస్తారని చేస్తుంటారు అని తెలిసి కూడా మోహన్ బాబు అట్లా సంయమనం కోల్పోవడం అనేది అయితే ఖచ్చితంగా తప్పు. ఎండ్ ఆఫ్ the day జర్నలిస్టుల పరిస్థితి ఏంటి? వీళ్ళు ఇలాంటి ఒక వాతావరణంలో పనిచేయని ఒక పరిస్థితి చేయక తప్పని పరిస్థితి ఉంది, అట్లా వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంది.
అవును.
సో వాళ్లకు రక్షణ ఏది? నాకు తెలిసినంత వరకు జర్నలిస్టులకు రక్షణ లేనే లేదు. అంటే వాళ్ళు ఎవరి కోసం అన్నా చేయనివ్వండి, వాళ్ళు కేవలం జీతం కోసం పనిచేస్తారు. బట్ ఏమన్నా జరిగినప్పుడు వాళ్ళకి ఏ రకమైన రక్షణ ఉండట్లేదు. ఇది మనం ఫిజికల్గా దెబ్బ కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. వేరే రకమైన సమస్యలు చాలా వస్తాయి. ఆ మధ్య కర్నూలులో ఒక అబ్బాయి ఉన్నాడు, ఎక్స్పోజ్ చేశారు, స్ట్రింగర్ అతను. అక్కడ ఉండే ఒక లోకల్ పొలిటీషియన్ ఎక్స్పోజ్ చేస్తే అతను చంపేశారు. సో చంపేస్తే ఎవరు ఏం చేయలేదు నిజానికి. ఆ కేసు కూడా వాళ్ళ అవతల వాళ్ళు హషప్ చేశారు. ఈ సంస్థ ఏదైతే ఉందో ఇది సంస్థ అబ్బాయి కోసం నిలబడలేదు, నిలబడి ఏమి చేయనేలేదు అసలు. అంటే ఒక జర్నలిస్ట్ ఒకటి రాస్తే చంపేస్తే దానికోసం కూడా ఏం చేయలేదు. అంటే నేను ఒక బిగ్గర్ ఇష్యూలోకి వెళ్తున్నా. అంటే జర్నలిస్టులుగా మనం అందరం కూడా ఒక టాక్సిక్ వాతావరణంలోకి వెళ్ళాం. చాలా మంది జర్నలిస్టులు బయటకు వెళ్ళి ఫీల్డ్ రిపోర్టింగ్ చేయడానికి ఒక భయపడే పరిస్థితి వచ్చింది. మనం అసలు the very essence of journalism is offending someone. నువ్వు చెప్పేదానికి నేను భజన చేస్తే జర్నలిజం అవసరం లేదు కదా,
ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు.
చెయ్యకూడదు యాజ్ ఎ జర్నలిస్ట్. ఎందుకు అనుకుంటాం మన వాచ్ డాగ్ అని ఎందుకంటాం కదా?
అవును.
వాచ్ డాగ్ అనే మాట ఎందుకు? నువ్వు చెప్పింది ఓకే అని చెప్పడాన్ని పబ్లిక్ రిలేషన్స్ అంటారు. దానికి పిఆర్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఎవరికైనా. జర్నలిస్టుల పని ఏంటంటే నువ్వు 100 మంచి విషయాలు చెప్పుగాక నువ్వు ఒక తప్పు చేస్తే ఆ ఒక్క తప్పును మాట్లాడటమే జర్నలిస్ట్గా నా విధి, నా బాధ్యత కదా. ఇవి మాట్లాడిన ప్రతిసారి దాడులకు గురవుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఏమైందంటే నువ్వు ఏదన్నా అఫెండ్ చేయటమే జర్నలిజం అని చెప్పాను కదా నేను. అది కాదు అని ఎవరన్నా అంటే వాళ్ళకి జర్నలిజం తెలియదని నేను గట్టిగా నమ్ముతాను.
అవును.
The very essence of freedom of expression is offending someone. నువ్వు చెప్పింది తప్పు అని చెప్పడమే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్. నువ్వు చెప్పింది రైట్ అనడానికి నాకేం ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అవసరం లేదు కదా, తప్పు అని చెప్పడానికే నాకు కావాలి. So that is a fundamental right in any democracy, in any democracy, America కానీ ఇండియా కానీ. సో ఇవాళ దానికి పెద్ద సమస్య వచ్చిందని నేను అనుకుంటున్నాను. అంటే కొంచెం దీని నుంచి పక్కకు వెళ్తున్నానని అనుకోకండి. సో మనము ఏ దేని గురించి మాట్లాడినా కూడా నువ్వు ఇవాళ మనం ఈ పార్టీ గురించి మాట్లాడాం, నువ్వు ఫలానా పార్టీ అంటారు, రేపు ఆ పార్టీ గురించి మాట్లాడితే నువ్వు ఈ పార్టీ అంటారు. అంటే మనం అసలు ఏ పార్టీకి సంబంధం లేకుండా అన్ని పార్టీల గురించి మాట్లాడతామని లేదా అందరి గురించి మాట్లాడతామనే కామన్ సెన్స్ ఉండదు. చాలా ప్రాగ్మాటిక్. అంటే ఆ ఒక్కడు చూస్తారు, ఆ ఒక్క న్యూస్ స్టోరీ చూసి నువ్వు ఇది
అందుకే కదా వనజ గారు ఈ మధ్య కాలంలో కూడా కామెడీ జోక్స్ వేయడం అనే జర్నలిస్టుల మీద, ఎక్కడ పని చేస్తున్నావు అంటే ఏ పార్టీకి పని చేస్తున్నావు అనే దాంట్లో మారిపోయింది అసలు.
భయంకరంగా. ఎగ్జాక్ట్లీ.
ఏ పార్టీ జర్నలిస్ట్ ఆయన అనేది.
అవును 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 అవును. Which is అంటే పార్షియల్లీ ట్రూ, అది కూడా మనకు తెలుసు. ఎందుకు ఇవాళ ఇండిపెండెంట్ జర్నలిజం లేదా డిజిటల్ జర్నలిజం ఎందుకు పాపులర్ అవుతుంది అన్నది మనకు తెలుసు. ఎందుకంటే దాదాపుగా అన్ని మీడియా సంస్థలు ఏదో ఒక పార్టీకి అనుకూలంగా మారిపోయిన తర్వాత ఆ సమస్య ఖచ్చితంగా వచ్చింది. అన్ని మీడియా సంస్థలు అట్లా ఉన్నాయి. బట్ చాలా తక్కువ మాత్రమే, కొంతమంది మాత్రమే ఏ పార్టీకి అఫిలియేషన్ లేకుండా ఉన్నారు. కానీ వాళ్ళని కూడా వదిలిపెట్టట్లే. అంటే ఏమైందంటే ఆ మొత్తం వాతావరణం అట్లా మారిపోయింది. నువ్వు మాట్లాడితే తప్పకుండా ఏదో ఒక పార్టీకి అనుకూలంగానో అనుకూలంగానే ఈ పార్టీ కోసం మాట్లాడుతున్నావు తప్ప నువ్వు ఒక అంశం కోసమో ఇష్యూ కోసమో మాట్లాడుతున్నావని యాక్సెప్ట్ చేసే పరిస్థితి దాటిపోయింది. So coming back to Mohan Babu issue, మళ్ళీ mohan babu ఇష్యూ దగ్గరకు వస్తే ఇప్పుడు ఆ పిల్లోడికి దెబ్బ తగిలింది. నిజానికి చాలా చాలా తీవ్రమైన గాయమైంది కంటికి దీనికి మధ్యలో.
కాస్మెటిక్ సర్జరీ చేయాలంటున్నారు.
చేయాలంటున్నారు. I don't know ఎంతవరకు ఆ సంస్థ తన వెంట నిలబడుతుందో నాకు తెలీదు. దానివల్ల వచ్చే ట్రామా, బాధ, mohan babu వాళ్ళ ఫ్యామిలీ, ఇదంతా కూడా అంటే ఎక్కడో అందరం దారి తప్పామనిపిస్తుంది కవిత నాకు. సమాజంగానే మనం ఒక దారి తప్పామనిపిస్తుంది. అంటే ఒక సెలబ్రిటీ విడిపోతే మనకు అది వార్త, ఆ వార్తను వారం రోజులు రుబ్బుతాం.
యా.
వాళ్ళు పెళ్లి చేసుకుంటే వారం రోజులు రుబ్బుతాం. ఒక ఫ్యామిలీలో గొడవ అయితే వారం రోజులు రుబ్బుతాం. అంటే I miss my olden days of print journalism. అంతా అయిపోయాక సాయంత్రం కూర్చొని తీరిగ్గా ఆలోచించుకుని ఒక పీస్ రాస్తాం మొత్తం మీద కదా. ఒక నాన్ జడ్జిమెంటల్ పీస్ రాయటానికి ట్రై చేసేవాళ్ళం. ఇప్పుడు అసలు లేదు, కంటిన్యూస్గా జడ్జిమెంట్స్ మనం పాస్ ఆన్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు చూడండి సోషల్ మీడియాలో ఎంతమంది ఆల్రెడీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్, ఊరు పేరు లేని యూట్యూబ్ ఎవరో ఒకళ్ళు సైట్ తీసుకుని ఇందులో మంచు వినోద్ manchu vishnu తప్పనేది ఒకళ్ళు, మనోజ్ తప్పని ఒకళ్ళు, వీళ్ళే తీర్పులు కూడా ఇచ్చేస్తున్నారు.
సో జడ్జిమెంట్లు ఇచ్చేస్తున్నాం మనం.
ఎవరు తప్పులేంటో జడ్జిమెంట్లు పాస్ ఆన్ చేస్తున్నారు. ఎవరి జడ్జిమెంట్కి వాళ్ళు వాళ్ళు ఏమనాలి, దానికి అవసరమైన ఆర్గ్యుమెంట్స్ కూడా చేస్తున్నారు.
మసాలా అంతా రెడీ, మసాలా రెడీ అయిపోతుంది.
ఆయన నేను చాలా మర్యాదగా అన్నాను ఆర్గ్యుమెంట్స్ అని. యాక్చువల్గా వాళ్ళు చేస్తున్నది మసాలా దట్టించడమే.
<laughs>
మసాలా దట్టించి వాళ్ళు అక్కడ జరిగింది ఇక్కడ ఏంటి ఇదంతా, ఈ జర్నలిజం ఇట్లా అయిపోయింది అని కొంచెం బాధగా అనిపిస్తుంది నాకు.
సో ఇప్పుడు mohan babu ఇష్యూకి సంబంధించి చూస్తే ఇండస్ట్రీకి పెద్దగా కావాలి, లేకుంటే ఒక సీనియర్ మోస్ట్ నటుడు, వెటరన్ ఆర్టిస్టు, అందులో విష్ణు కూడా మాకి ప్రెసిడెంట్ అయ్యి ఉన్నారు. సో ఆయన ఏంటంటే ఇండస్ట్రీలో ఆర్టిస్టుల దగ్గర ఏమైనా సమస్యలు వస్తే నా దగ్గరికే వస్తారు, నేను తీరుస్తాను అనుకున్నప్పుడు యూజువల్ గానే ఒక సెలబ్రిటీ అనగానే ఏమవుతుంది అనే క్యూరియాసిటీ అనేది ఉంటుంది, దాన్ని మనం చూపించాలి అనేటువంటి ఒక ప్రెషర్ కూడా ఆర్గనైజేషన్స్ దగ్గర నుంచి ఉంటుంది, జర్నలిస్టుల మీద అదే ఒత్తిడి అనేది. మనం మిస్ అవుతే మళ్ళీ మనం రెస్పాన్సిబిలిటీ, మనం ఆన్సరబుల్ గా ఉండాలి, వాళ్ళు చేశారు మనం చేయలేదు, ఎందుకు మిస్ అయ్యాము, ఈ ప్రెషర్స్ ఇవన్నీ ఉన్నప్పుడు సో mohan babu కూడా ఒక రియాక్షన్ అనేది ప్రాపర్ గా లేదు అనేది వాళ్ళు తీసుకెళ్తేనే.
ఖచ్చితంగా లేదు. ఖచ్చితంగా ఇప్పుడు మీరు అన్నది కరెక్ట్. ఇప్పుడు ఆర్టిస్టులకు సమస్యలు వస్తే తీర్చాల్సిన ఒక పొజిషన్లో manchu vishnu ఉన్నాడు.
ఇండస్ట్రీలో సీనియర్ మోస్ట్ లీడర్గా ఉన్న, సీనియర్ మోస్ట్ యాక్టర్గా ఉన్నాడు. ఆయనకు అనేక విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. మనం అది గుర్తుంచుకోవాలంటే విద్యా సంస్థలు కూడా నడిపే వ్యక్తికి ఎంత సంయమనం ఉండాలి. అన్ని విద్యా సంస్థలు ఆయన స్వయంగా నడుపుతాడు, మనందరికీ తెలిసిన విషయం అది. ఆయన కాలేజీల్లోనూ ఆయన స్కూళ్ళలోనూ వెళ్తాడు, ఉంటాడు. వాటికి సంబంధించి అంటే అది ఒక కనీసమైన స్పృహ. ఇళ్లలో ఎవరిళ్లలో గొడవలు ఉండవండి, ఏ ఇంట్లో గొడవ ఉండవు. ఇంటింటి రామాయణం మనకు తెలీదా? ప్రతి ఇంటిలో ఒక పొయ్యి ఉంటుంది. ఆ పొయ్యి మీద ఏం ఉడుకుతుందో మనందరికీ తెలిసిందే. సో ఒక పెద్దవాడిగా దీన్ని రోడ్డు మీద రాకుండా చూడాల్సింది. ఇద్దరు బౌన్సర్లను పెట్టుకుని వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుని ఒకళ్ళనొకళ్ళు తోసుకుని, I'm feeling so sad. అందులో చిన్న పిల్లలు కూడా, పసిపిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ మనోజ్కి ఒక 3-4 ఏళ్ల కొడుకు, ఇప్పుడు పాప నెలల పాప ఉంది. సో ఈ మొత్తం అంటే ఒక పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ ఏమైపోతున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు. ఇంకా అన్నిటికంటే ఘోరం ఏంటంటే, నేను జర్నలిస్టుల వైపు నుంచి తప్పుపడుతుంది, పని మనిషి. పని మనిషిని ఆమెకు తెలియకుండా రికార్డ్ చేసి అదంతా వైరల్ అయిపోయి ఇప్పుడు ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది అంటున్నారు. ఏం రైట్ ఉంది మనకు? మన క్లిక్ బైట్ జర్నలిజం కోసం ప్రతి వాళ్ళని అసలు వాళ్ళకు తెలియకుండా రికార్డు చేయటం అనేది నేరం. చాలా మంది జర్నలిస్టులకు ఆ స్పృహ కూడా లేదు.
స్టింగ్ ఆపరేషన్స్ చేసేది, లేకుంటే అక్కడ ఏదో అక్రమం జరుగుతోంది, అక్రమ రవాణా జరుగుతోంది.
అట్లా అవును, అది అది దాన్నైనా నేను అర్థం చేసుకోగలను. ఇదేంటి అసలు? నిజానికి స్టింగ్ ఆపరేషన్స్ కూడా ఇండియాలో the way they are doing, which is not legal, but okay, అక్కడ ఏదో ఒక అన్యాయాన్ని వెలికి తీయటానికి చేస్తున్నారని అనుకుందాం ఫర్ ఆర్గ్యుమెంట్స్. ఇదేంటి? అమ్మాయి అక్కడ పనిచేయాల్సిన అమ్మాయి, ఆ అమ్మాయిని అమ్మాయికి తెలియకుండా రికార్డ్ చేసి అది బయట పెట్టి, అంటే కనీసం ఒక సామాజిక స్పృహ గురించి మాట్లాడతాం కదా పొద్దున్న లేస్తే. మనం అందరం సమాజం మంచి కోసమే జర్నలిజం అని నమ్ముతాం కదా. ఇప్పుడు నువ్వు నేను మనందరం జర్నలిజంలోకి ఎందుకు వచ్చాం? ఏదో సమాజానికి మంచి చేయాలి, అన్యాయాలను ఎదిరించాలి, లేదా అన్యాయాల్ని ప్రశ్నించాలి, వాస్తవాలు బయట పెట్టాలి. ఇదే అందరి మోటో వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు అదంతా మర్చిపోయి ఎంతసేపటికి నువ్వు ఎక్కడ ఏమనాలి, ఏ గాసిప్ పట్టామా, ఆ అమ్మాయిని అట్లా చేయటం. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఒక పని అమ్మాయికి అమ్మాయికి తెలియకుండా రికార్డ్ చేసిన నువ్వు దానికి ఏం మాట్లాడతావు? నీ మీద దెబ్బ గురించి మాట్లాడుతున్నావు, అమ్మాయి జీవితం మీద దెబ్బ పడింది కదా. ఈ దెబ్బ తిన్న జర్నలిస్టు, ఆ రికార్డ్ చేసిన జర్నలిస్ట్ ఒకటి కాకపోవచ్చు, కానీ యాజ్ ఎ జర్నలిస్ట్ ఫ్రాటర్నిటీ నేను మాట్లాడుతున్నాను. మనం ఇది తప్పనకుండా అదొకటే తప్పెట్లా అంటాం? ఇవాళ దెబ్బ కొట్టడం ఎంత తప్పో ఆ పని మనిషిని రికార్డ్ చేయడం కూడా అంతే తప్పు. అది కంప్లీట్గా నాన్ సెన్స్. అది జర్నలిజం కాదు, అవి ఎథిక్స్ కాదు. ఓకే, అమ్మాయి వచ్చి ఓపెన్గా నేను మాట్లాడదాం అనుకుంటున్నా అంటే వేరే విషయం. నువ్వు అమ్మాయికి తెలియకుండా చేస్తే అది అమ్మాయి లైఫ్కి సమస్య కదా. అమ్మాయి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఎట్లా పనిచేస్తుంది అక్కడ?
అవును అవును అవును. సో ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది వనజ గారు. ప్రతిసారి విధి నిర్వహణలో ఉన్నటువంటి జర్నలిస్టుల మీద అటాకులు జరిగితే వాళ్ళ ప్రొటెక్షన్ కోసం కొన్ని చట్టాలు ఉండాలి, వాళ్ళ కోసం అనేది ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకునేలా ఉండాలి అనేది, అది ఎక్కడి దాకా వచ్చింది అసలు?
నిల్.
ఏమీ లేవు. జర్నలిస్టుల మీద దాడి జరిగితే దాన్ని ట్యాకిల్ చేయడానికి మనకు ప్రత్యేక చట్టాలు ఏమీ లేవు అసలు. అట్లాంటివి లేవు. ఒక మనిషిని ఇంకో మనిషి కొడితే ఏం చట్టం ఉందో అదే చట్టం ఇక్కడ కూడా వర్తిస్తుంది. బట్ మనకు తెలుసు కదా, భారతదేశంలో ఒక మనిషిని ఇంకో మనిషి కొడితే ఉండే చట్టాలు అవి ఎట్లా పనిచేస్తాయి, ఇక్కడ కూడా అంతే పనిచేస్తాయి. అంతకంటే పెద్దగా ఏమైనా చేస్తాయని నేను అనుకోను. ఏం చెయ్యవు కూడా. నేను చెప్పాను కదండి ఇంతకుముందే, ఒక పిల్లోడిని చంపేస్తే కూడా ఏం జరగలేదు, ఎక్స్పోజ్ చేస్తే చంపేస్తే కూడా ఏం జరగలేదు. మనం ఇక్కడ దెబ్బల గురించి మాట్లాడుతున్నాం. మీకేం జరిగింది? మీ మీద అప్పుడు దాడి జరిగితే మీ విషయంలో ఏం జరిగింది?
సో ప్రొటెస్ట్లు అవుతాయి, అక్కడ రాస్తారోకోలు చేస్తారు, లేకుంటే ఒక ధర్నా అనేది ఉంటుంది.
అవును,
అంతకు మించి ఇంకేం జరగలేదు అసలు.
అంతకంటే జరగదు, ఏమీ జరగదు కూడా. అంతకంటే ఏం జరగదు కూడా. ఒకప్పుడైతే కొంత బాయ్కాట్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఆ బాయ్కాట్ అనే మాట కంప్లీట్గా నాన్ సెన్స్. మీకు గుర్తుంటే ఒక 15-20 సంవత్సరాల కింద ఇటువంటి దాడి జరిగితే వాళ్ళ వార్తల్ని, వాళ్ళ న్యూస్ని కంప్లీట్గా బాయ్కాట్ చేసేసేవాళ్ళు. అది సినిమా యాక్టర్లకి చేసేవాళ్ళు, పొలిటీషియన్స్కి, ఒక్కోసారి ముఖ్యమంత్రుల విషయంలో కూడా జరిగేది. ఇదేంటి ఇంకా జర్నలిజం ఎంతో కొంత విలువలతో ఉన్న రోజుల్లో. ఇప్పుడు అది సాధ్యం కాదు. నువ్వు బాయ్కాట్ చేస్తే ఇంకొక ఛానల్ వాడు లేదా ఇంకొక యూట్యూబ్ వాడు ఈ వార్తలు ప్రసారం చేస్తారు. Because
లేకపోతే వాళ్ళకే ఉన్నాయి కాబట్టి వాళ్ళే చూపించేసుకుంటారు.
వాళ్ళే చూపించేసుకుంటారు. తర్వాత ఇంకొకటి, జర్నలిస్టుల మీద దాడులు ఒకప్పటితో పోలిస్తే విపరీతంగా పెరిగాయి. పెరగటానికి రీజన్ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా జర్నలిజం యాజ్ అ ప్రొఫెషన్ బాగా అంటే కరప్ట్ అయిపోవటం. అంటే జర్నలిజం అనేది ఒక కార్పొరేట్ సంస్థకో ఒక రాజకీయ పార్టీకో అండగా నిలబడటం మొదలుపెట్టిన తర్వాత ఈ దాడులు ఇక్కడ మాత్రమే జరగట్లేదు, దేశం అంతా జరుగుతున్నాయి. మీకు చాలా చోట్ల ఇప్పుడు రైతుల ఆందోళన దగ్గరికి వెళ్తే పర్టికులర్ ఛానల్స్ వాళ్ళని రానివ్వలేదు, అర్నబ్ గోస్వామి, రిపబ్లిక్ టీవీ, ఎందుకంటే వాళ్ళు వీళ్ళ మీద తప్పుడు వార్తలు ప్రసారం చేస్తున్నారు. జీటీవీ వాళ్ళని రాని లాంటి వాళ్ళని రాలే. మరికొన్ని చోట్ల అట్లా. అంటే ఛానల్స్ కూడా వాళ్ళ ఎజెండాతో ఒక వాస్తవాన్ని వాస్తవంగా చూపించడం కాకుండా ఒక ఎజెండాతోటి వార్తలు ప్రసారం చేయటం మొదలుపెట్టిన తర్వాత ఈ దాడులు బాగా పెరిగాయి. వాళ్ళకి మనం కనపడేది ఫీల్డ్లో మనమే కదా, ఆ లోగో పట్టుకుని కనపడేది మనమే,
అవును, ప్రతినిధిగా మనం ఉన్నాం అక్కడ,
మనం ఉంటాం కాబట్టి ఈ దాడి మన మీదే జరుగుతుంది. వాళ్ళ మీద జరగదు, వాళ్ళ మీద చెయ్యలేరు, అవకాశం కూడా లేదు. అంటే వాళ్ళకి అసలు యాక్సెస్ కూడా ఉండదు అట్లాంటి చేయడానికి. సో వాళ్ళకి ఎదురుగా కనపడే జర్నలిస్టుల మీదనే ఈ దాడులు చేస్తారు. నాకేమనిపిస్తుందంటే, సరే ఇక్కడ పొలిటికల్ ఎజెండా లేకపోవచ్చు, mohan babu ఆ క్షణంలో ఆవేశానికి లోనైపోయి అటువంటి పని చేసి ఉండొచ్చు. కానీ ముందు ముందు ఈ దాడులు ఇంకా పెరుగుతాయని నాకు అనిపిస్తుంది. చాలా పెరిగే అవకాశం కూడా ఉంది. బట్ జర్నలిస్టుల్ని ఇటువంటి పరిస్థితుల్లో పెడుతున్న వాళ్ళు కూడా ఈ విషయం ఆలోచించాలి. అంటే ఇలాంటి కండిషన్స్లోకి పుష్ చేస్తున్న వాళ్ళు కూడా. ఆ మధ్య కొంతమంది విమెన్ జర్నలిస్టులు వెళ్తే కొడంగల్ దగ్గర వాళ్ళ మీద కూడా దాడి జరిగింది, మనందరం చూసాం. ఇంకా మనందరి మీద జరిగే దాడుల గురించి సరే ఇక్కడ మనం మాట్లాడుకోలేం, కానీ దాడులు, అబ్యూజ్లు.
ట్రోల్స్, అబ్యూజివ్ కామెంట్స్ అవన్నీ పక్కన అంతే.
నిన్నెవరో ఒక ఆయన చెప్పాడు, దీన్ని ఎన్కౌంటర్ చేసుంటే బాగుండేది నన్ను <laughs> అంటాడు కమెంట్.
ఓకే.
సో ఈ స్థాయిలో మనుషులు జర్నలిస్టుల పట్ల ప్రవర్తించడానికి మన కాంట్రిబ్యూషన్ ఏంటి మనం కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ మనము అన్నప్పుడు యాజ్ జర్నలిస్టులుగా చాలా మందికి ఛాయిస్ ఉండదు, బతుకు తెరువిది.
అవును.
మనం వచ్చినప్పుడు అందరం కూడా దీంతో ఏదో సమాజం మారిపోతుందని వచ్చాం, కానీ ఓవర్ ఏ పీరియడ్ ఇది బతుకు తెరువు కింద మారిపోయింది. మనం ఉద్యోగం చేయాలి, జీతం రావాలి, పని చేయాలి. సో నాకు అంటే ఇదంతా మాట్లాడుతుంటే దీనికి పరిష్కారం ఏంటి, బహుశా నెక్స్ట్ క్వశ్చన్ అది అడుగుతారు మీరు కదా.
అవును. అవును. ఏం జరగాలి అసలు?
ఏం పరిష్కారం, ఎట్లా మనం దీనికి పరిష్కారం లేదు Kavitha. Things are getting rotten and more, they will get more rotten. అది నాకు అనిపించేది.
ఒక మ్యాడ్ రేస్, ఒక ర్యాట్ రేస్ అనేది తయారైన తర్వాత
Mad race, rat race, rotten race ఒకటి కాదు అది.
అందులో ఇంకొకటి కూడా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు పర్సనాలిటీస్, పబ్లిక్ ఫిగర్స్, వాళ్ళు పబ్లిక్ ఫిగర్స్ కాబట్టి ఏం చేసినా క్యూరియాసిటీ అనేది ఉంటుంది. వాళ్ళు ఇన్సైడ్ చేసుకుంటే పర్లేదు, వాళ్ళంతట వాళ్ళే బయటకు వచ్చి మనకు మీడియాకు అనేది సమాచారం ఇస్తూ వాళ్ళు కూడా మెయింటైన్ చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఆబ్వియస్ గా ఎంటర్ అవ్వక తప్పని పరిస్థితి వచ్చింది కదా అనేది ఇంకొక వాదన ఉంటుంది.
బయటకు వచ్చారు. అవును అవును, డెఫినెట్ గా అందులో ఏం సందేహం లేదు. కానీ టెక్నికల్ గా చూస్తే వాళ్ళకి they have no right to enter into the premises, అందులో ఏం డౌట్ లేదు టెక్నికల్ గా చూస్తే. బట్ అలాంటి టెక్నికాలిటీస్ పాటించడం మానేసి మనం చాలా కాలం అయింది. అదే mohan babu సినిమా ప్రమోషన్ కోసం అయితే లోపలికి వస్తే ఆయన ఏమనడు, అంటే అఫ్ కోర్స్ అప్పుడు ఆయన యాక్సెప్ట్ చేశాడని. ఇక్కడ ఆయన అనుమతి లేకుండా ప్రవేశించారు కదా, that is also there, అందులో ఏమీ సందేహం లేదు. కానీ బట్ అలాంటి టెక్నికాలిటీస్ పాటించడం మనం చాలా మానేసి చాలా కాలం అయింది. ఎవరో ఒక భర్త నా భార్య ఎవరితోనో గదిలో ఉంది అని తలుపేస్తే మన వాళ్ళు వెళ్ళి ఆ తలుపులు తీసుకొని లోపలికి వెళ్తున్నారు. అండ్ ఏ రకంగా అది జర్నలిజం అవుతుంది, అది నీకు ఏ రకంగా రైట్ అవుతుంది వెళ్ళటానికి? మనం అలాంటి సంఘటనలు కూడా చూసాం. అవి రోజుల తరబడి ప్రసారం చేశారు ఆ దృశ్యాల్ని.
అవును. అవును.
ఎవరో ఒక పురుషుడు ఒక స్త్రీ ఉన్నారు, ఆ భర్తకే what ever it is. భారతదేశంలో outside wedding, outside relationships అనేవి చాలా ఎక్కువ అని ఇప్పటికి అనేక సార్లు అనేక సర్వేలు వచ్చాయి. ఎవడో ఒకడు అందులో ఏదో చేస్తే నీకు జర్నలిస్ట్గా నీకేం రైట్ ఉంది కెమెరా పట్టుకుని పోయి వాళ్ళ షూట్ చేసి?
అవును.
సో అంటే చాలా ఇది అంటే నేనేమంటున్నానంటే అది మనం క్వశ్చన్ చేసాము అప్పుడు చేయలే. అప్పుడు మిగిలిన జర్నలిస్టులని ఇది తప్పు అని ఎవరనలే, ఇది తప్పు నువ్వు ఎట్లా చేస్తావు, this is not a sting operation, దీనివల్ల సమాజానికి ఏం అవసరమైంది లేదు, ఒక పర్సనల్ ఇష్యూలోకి నువ్వు కెమెరా పట్టుకుని ఎట్లా పోతావు అని మనం ఎవరం మాట్లాడలేదు. బహుశా మనం అట్లా మాట్లాడాల్సిన అంశాలు మాట్లాడకపోవటం వల్లనే దాడులు ఇంకా పెరుగుతున్నాయి. రేపు అదే అంటారు కదా ఎవరైనా, మీరు అప్పుడు అది ఎందుకు చేశారు, ఇప్పుడు ఇది ఎందుకు చేశారని అంటారు కదా. మనం మాట్లాడామా నిజంగానే? అలాంటివి ఎన్ని చూస్తాం, అలాంటి ఎంత చెత్త ఇవాళ జర్నలిజం కింద న్యూస్ కింద వస్తుంది బయటికి, మనం మాట్లాడట్లే కదా.
ఎస్. సో బోల్డ్ అన్ని అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇది ఇలా ఒక చైన్, ఒక లూప్ లైన్ లాగా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఒక విషవలయం అనుకోవాలి ఇది. ఇందులో బలవుతున్నది ఎండ్ ఆఫ్ the day జర్నలిస్టులు.
అంతే. జర్నలిస్టులు అంతే.
కొంతమంది అత్యుత్సాహం ఉండేవాళ్ళు ఉంటారు, చేస్తారు. I don't think అది ఇప్పుడు అలాంటి పడగదుల్లోకి వెళ్ళి స్ట్రింగ్ ఆపరేషన్లు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ సమ్ టైమ్స్ మీడియా సంస్థలు కూడా పంపిస్తాయి. Blackmailing journalism it is called.
Exactly.
So వాళ్ళు పంపిస్తారు కొంతమంది, కొంతమంది వీళ్ళే అత్యుత్సాహంగా వెళ్తుంటారు.
Exactly.
సో సెన్సేషన్నే జర్నలిజం అయిపోయిన తర్వాత, క్లిక్ బైట్సే జర్నలిజం అయిపోయిన తర్వాత జర్నలిజము దిగజారిపోతూ ఉంది. దిగజారిపోతున్న జర్నలిజం వల్ల జర్నలిస్టుల మీద దాడులు పెరుగుతూ ఉన్నాయి. ఎండ్ ఆఫ్ the day ఇక్కడ ఈ ఒక్క విషయానికే మనం కన్ఫైన్ అయితే మాత్రం mohan babu చేసింది ఖచ్చితంగా తప్పు, సంయమనం పాటించి ఉండాల్సింది. అట్లా ఇప్పుడు ఇది చూస్తున్న వాళ్ళు చాలా మంది చాలా స్టోరీస్ చెప్తున్నారు. ఆయన యూనివర్సిటీలో తన కాలేజీలో ప్రొఫెసర్స్ను కూడా కొడతాడని ఇలాంటివి చాలా వార్తలు వస్తున్నాయి. సో వాటన్నిటికీ ఊతం ఇచ్చిన వాళ్ళు అయ్యారు కదా. ఇప్పుడు అది నిజమో కాదో ఎన్ని వార్తలు వండి వాస్తారు ఇప్పుడు మీకు తెలుసు కదా.
Exactly. Exactly.
వాళ్ళని కొట్టారు, వీళ్ళని కొడతారు, వాళ్ళని కొడతారు, చాలా మంది చెప్తూ ఉన్నారు నిజానికి అవన్నీ కూడా. ఇప్పుడు అతని తత్వం ఎంత అండ్ మనకు తెలుసు కొంత mohan babu దురుసుగా ప్రవర్తిస్తారనే విషయం మనందరికీ తెలిసిందే. సో కుటుంబంలో ఇంత గొడవ జరుగుతున్నప్పుడు దాన్ని కుటుంబ పెద్దగా బయటకు రానివ్వకుండా చూసుకోకపోగా బయటకు వచ్చిన తర్వాత నీ సమస్య నీ ఫ్యామిలీది, దాన్ని జర్నలిస్టుల మీద చూపించడం అనేది ఖచ్చితంగా తప్పు, అందులో ఏమీ సందేహం లేదు. ఇది మనం యాక్సెప్ట్ చేస్తే ఈ దాడులు ఇంకా పెరుగుతాయి. కానీ మనం యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా దాడులు ఇంకా పెరుగుతాయని నాకు అనిపిస్తుంది.
ఎస్ వనజ గారు, thank you so much అండి. ఇది ఒక ఏమంటారు, ఒక పరిష్కారమా లేకుంటే ఆన్సర్ అనేది లేనటువంటి ఒక సమస్యగా మిగిలిపోతోంది.
లేదు. అవును.
సో ఎవరంతటా వాళ్ళు ఒక రెస్పాన్సిబుల్ గా, బాధ్యతగా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రతి విషయంలో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడల్లా చెప్పుకునే అంశం ఇదే. ఇలాగే మాట్లాడుకుంటాం, ఇలాగే ఎండ్ చేసేసుకుంటాం, ఆ తర్వాత నెక్స్ట్ ఏమొస్తుంది మళ్ళీ దాని గురించి మాట్లాడుకోవడానికి మళ్ళీ రెడీ.
అవును. ఇలాగే మాట్లాడుకుంటాం. మాట్లాడు అంతే.
ఎస్ అండి, thank you so much Vanaja గారు. Thank you.
Thank you Kavitha. Thank you.